హాయ్ అండి, welcome back to my channel. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వారైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇంటి ముందున్న వ్యూ అనమాట. చాలా బాగుంటుంది. వర్షానికి ఇంకా పచ్చగా కనిపిస్తుంది మా అమ్మ వాళ్ళ ఇల్లు. నేనైతే ఈరోజు home ture చేద్దామని పెట్టాను. చాలా బాగుంటుంది మా అమ్మ వాళ్ళ ఇల్లు కూడా. వాళ్ళు ఉన్నంతలో మంచిగా అయితే కట్టుకున్నారు. ఇవి మా డాడీ ఇష్టంతో చేయించుకున్నవి. అన్ని కలర్స్ కానీ అన్నయ్య డాడీ ఇష్టంతో చేయించుకున్నారు. ఇంటి ముందు అయితే ఇలా దేవుళ్ళని అయితే పెట్టేసుకున్నాము. మా అమ్మకి బాగా భక్తి చాలా ఉంటుంది. సో అందుకనే ఖచ్చితంగా దేవుళ్ళని అయితే ఇంటి ముందు పెట్టాలని పట్టుబట్టి పెట్టించుకున్నారు. ఇంకా అందరూ చాలామంది పెట్టుకుంటారు కదా. ఇక్కడైతే ఒక ట్యాప్ అయితే పెట్టించాము, ఎందుకంటే బయట నుంచి వచ్చే వాళ్ళు అక్కడ కాళ్ళు కడుక్కోవడానికి. ఇదైతే ఈ ఇల్లు అనమాట. సైడ్కి స్టెప్స్ ఉన్నాయి పైకి ఎక్కడానికి. ఇంకా ఇక్కడైతే షీట్స్ అంటే సిమెంట్ షీట్స్ అనమాట అవి. ఇంకా సైడ్కి అలా ఎందుకు కట్టారంటే వర్షం లోపల పడకుండా. మా అమ్మకి చెట్లు అంటే చాలా ఇష్టం. ఆ మల్లె చెట్టును పోగొట్టుకోకూడదని అది దానికోసం సపరేట్గా పెట్టేసుకుంది. ఇక్కడైతే వాటర్ వాష్ చేసుకోవడానికి ప్లేసు. ఇంకైతే లోపలికైతే వెళ్ళిపోదాము. ఇదిలో ఇది ఎంట్రన్స్ అనమాట. ఇదంతా ఐరన్ షీట్స్ జాలీలాగా పెట్టేసుకున్నారు మంచిగా నీట్గా కనిపించడానికి. అక్కడ మనీ ప్లాంట్ కూడా పెట్టే పెట్టుకుంది మా అమ్మ. ఇవన్నీ ముగ్గులన్నీ నేనే వేసాను మా అన్నయ్య పెళ్ళప్పుడు. మా అన్నయ్యది నేను వీడియో షూట్ చేయలేదు, సో అందుకనే ఛానల్ అయితే పెట్టలేకపోయాను. ఈ ఫో ఈ ముగ్గులన్నీ నేనే వేసాను అనమాట. ముగ్గులు అయితే చాలా చాలా బాగున్నాయి, అందరూ మెచ్చుకున్నారు నన్నైతే. ఇంకా ఆడబిడ్డను కదా, సూపర్గా ఒక పది రోజుల ముందే వెళ్ళిపోయి అన్ని పనులన్నీ చేసేసాను నేను. ఈ ఇంత డి ఈ డిజైన్లు చూసైతే అందరికీ అసలు భలే అనిపించింది. అంతా న్యాచురల్గా అంటే పాతకాలంలో మా ఇల్లు మా చాలా బాగుండే కదా, ఇలా ట్రెడిషనల్గా. అలా ట్రెడిషనల్ ట్రెడిషనల్ ముగ్స్ ముగ్గులు చాలా బాగుంటాయి కదా. సో అలా అయితే నేను వేసిన, చాలా బాగున్నాయి. ఇది ఫ్రంట్ అనమాట ఒక రూము. ఇలా అన్ని డెకరేషన్లు బాగా చేసుకున్నారు వాళ్ళు పెళ్ళప్పుడు. ఇంకా సూపర్ అంటే సూపర్గా అనిపించింది నాకు. కలర్ఫుల్గా ఉంటుంది ఇల్లు అయితే మా మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇవి మా అన్నయ్యకి వచ్చిన గిఫ్ట్లు, కులదైవం మా కులదైవం అనమాట. ఇవన్నీ కలర్ఫుల్గా పెట్టుకోవడానికి ఎంట్రన్స్లో ఇవన్నీ మా అన్నయ్య సెలెక్ట్ చేసుకొని తెచ్చుకున్నాడు. ఇవి ముగ్గులు అన్నీ అన్నయ్య సెలెక్షనే ఇలా వెయ్యాలని. ఈ ఇక్కడైతే పూజ గదిలాగా మా అమ్మ పెట్టుకుంది. పూజలు బాగా చేస్తానమాట అమ్మ. అమ్మకి ఖచ్చితంగా సోమవారం ఖచ్చితంగా పూజ చేయాల్సిందే. ఇంకా ఫాస్టింగ్ ఉంటుంది ఆ రోజు. ముగ్గులేమో మిడిల్లో మా అమ్మ వేసింది. ఆ రోజు నాకు టైం అసలు సరిపోలేదు, ఇంకా అందుకనే మా అన్నయ్య పెళ్ళి ఫోటో. ఈ రూము ఈ రూము ఇంకా దేవుడి గదిలాగా పెట్టేసుకుంది. అవన్నీ మా అన్నయ్యకి వచ్చిన గిఫ్ట్స్ అనమాట. మా పిల్లలైతే టీవీ చూస్తున్నారు. ఇంకా ఈరోజు ఇవన్నీ మా అమ్మ పెళ్ళి ఫోటో అనమాట. అంటే పెళ్ళి ఫోటో అంటే మా డాడీ మా అమ్మ పెళ్ళి తర్వాత దిగింది అది. ఇవన్నీ గిఫ్ట్, చిన్న చిన్న గిఫ్ట్లు అనమాట. చాలా బాగా అనిపించింది, కలర్ఫుల్గా ఉంటుంది మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే, నాకు భలే అనిపించింది. తిన్నా తినకపోయినా కానీ ఇల్లు ఉంటే బా చాలు అంటారు కదా, అలాగా అసలు చూ అక్కడ ఉంటే చాలు కలర్ఫుల్గా, తినకపోయినా కూడా ప్రశాంతంగా అనిపించింది ఆ ఇల్లు ఎందుకో. అక్కడ వెళ్తే అసలు రాబుద్ది కాదండి. మా అన్న అయితే ఇవన్నీ చూడు మహేష్ బాబు ఫోటోలు కూడా పెట్టుకున్నాడు. కృష్ణుడు అంటే కూడా చాలా ఇష్టం అనమాట. అక్కడ కృష్ణుడు బొమ్మ కూడా వేయించుకున్నాడు పెయింటింగ్తో, చాలా బాగుంది. అసలు అంత కలర్ఫుల్గా అనిపించింది ఇల్లు అయితే. మా అమ్మ అయితే వంటలు చేస్తుంది, నేను వచ్చాను కదా, డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తుంది నా కోసం అవి ఇవి వండుతుంది అనమాట. చికెన్ అయితే చేస్తుంది, చికెను ఇంకా గారెలో ఏమో చేస్తుంది. నేను వచ్చిన టూ డేస్ నాకు ఏదో ఒకటి వండి పెడుతూనే ఉంటుంది పాపం అమ్మ. అమ్మకి నేనంటే చాలా ఇష్టం. ఇదైతే నేను ఫ్రిడ్జ్ తీసుకొచ్చాను అన్నయ్య పెళ్ళప్పుడు, పెద్ద అన్నయ్య పెళ్ళప్పుడు పెద్ద ఫ్రిడ్జ్ తెచ్చాను, వాళ్ళకి అందరికి ఉపయోగపడుతుంది కదా అని. ఇంకా ఇదేమో అన్నయ్య వాళ్ళ బెడ్రూమ్ అనమాట. ఇంకా అదైతే తీయలేదు నేను, అన్నయ్య నిద్రపోతున్నాడు అందులో. సో ఇదైతే వ్యూ అయితే ఎలా ఉంటుంది బ్యాక్ నుంచి చూస్తే మనం. అక్కడ మా డాడీ పడుకున్నాడు. ఈ ముగ్గులు అయితే చాలా బాగా అనిపించాయి. ఎంట్రన్స్ చూస్తే మంచి కళగా ఉంటుంది అనమాట. ఈ ఇలా మనం సైడ్కి అయితే చూసేద్దాం ఇప్పుడు. సైడ్కి అయితే ఇంకా ఉప్పలమ్మ దేవుడిని పెట్టుకున్నాం మేము. ఇక్కడ బండ్లు పార్కింగ్ కానీ ఇంకా అన్నీ కాసేపు అక్కడ మంచం వేసుకుని పడుకున్న ప్రశాంతంగా అనిపించింది. ఈ ఉప్పలమ్మ అనమాట. ఇది మా డాడీ వర్క్ చేసే మిషను. ఈ మిషన్ గురించి ఎవరికి తెలియకపోవచ్చు మ్యాక్సిమము. దాని మీద వర్క్ చేస్తారు, అంటే కార్పెంటర్ వర్క్ అనమాట. మా డాడీ కార్పెంటర్ వర్క్ చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రజెంట్ మా హెల్త్ బాగోపోవడం వల్ల చేయలేకపోయారు. ఇదంతా సైడ్ వ్యూ. అది వాషింగ్ మిషన్ నేనే తీసుకొచ్చాను, మా చిన్నన్నయ్య పెళ్ళికి తెచ్చాను ఇది నేను. కానీ మా అమ్మ యూజ్ చేసుకుంటుంది. పాపం మా అమ్మకి బట్టలు ఉతకలేక కొంచెం ఇబ్బంది పడుతుంది. సో అందుకని అది తెస్తే బాగుంటుంది అనిపించింది, ఇంకా అది తీసుకొచ్చాను. చిన్నన్నయ్య కూడా, చిన్నన్నయ్య వదిన ఇక్కడే ఉంటారు. సో అందుకని ఇక్కడే ఉంచేసాము. ఇంకా చాలా బాగుంటుంది ఇక్కడ వెదర్ అయితే, చల్లగా ఉంటుంది.